హలో ఫ్రెండ్స్, మనం వచ్చి అందరూ వచ్చామండి. కనిగిరి మండలం తాలూకు గ్రామం అండి. మా విలేజ్ వచ్చి పొగాకు తోట అండి. రైతులు వర్షాలు పడక ఎంత అవస్థలు పడుతున్నారు చూడండి. వాటర్ కట్టి ఎక్కడో వంద టూ కిలోమీటర్ అవతల వాటర్ అండి. అక్కడ నుంచి వాటర్ తీసుకొచ్చి కడుతున్నారండి రైతులు. ఈ కష్టం ఎవరికి రాకూడదండి, ఇంత కష్టం. రైతే రాజు అంటారు, కాదండి. రైతు రాజు ఎప్పుడు కాలేరు, దళారులే రాజులు అవుతారు. ఇది వాస్తవం అండి. మీలో ఎంతమంది రైతు బిడ్డలో చూడండి ఒకసారి. ఈ కష్టాన్ని చూసి సాటి రైతుగా సపోర్ట్ చేయండి. Please subscribe my channel S S Reddy cooking channel అండి. జస్ట్ ఇప్పుడు దాకా అండి వాటరు కట్టేసి నీళ్ళు. మధ్యాహ్నం అయింది కండి, భోజనానికి వెళ్తున్నాను, అందుకని మిగతా వాళ్ళు కడుతున్నారు చూడండి.